Hi viewers, ఈరోజు ఆంధ్రప్రదేశ్లో మన గేమ్ చేంజర్కి, డాకు మహారాజ్కి సంక్రాంతికి సినిమాలకి టికెట్ రేట్లు పెంచారు. అవి పెంచగానే తెలంగాణ గవర్నమెంట్ కూడా పెంచుద్దా లేదని చాలామంది ఆలోచిస్తున్నారు. నేను మరలా చెప్తున్నా, తెలంగాణ గవర్నమెంట్ టికెట్ రేట్లు పెంచదు, బెనిఫిట్ షోలు ఇవ్వదు. ఒకవేళ పెంచాల్సి వస్తే గేమ్ చేంజర్కి ఏదన్నా ఇచ్చే ఛాన్స్ ఉండొచ్చు. ఎందుకంటే ఓ మంచి మెసేజ్ ఏదో ఉంది అన్నట్టుగా వాళ్ళకైనా కన్వే చేస్తే వాళ్ళు సినిమా చూసి ఆ వేళ పెంచవచ్చు. ఇక ఏపీలో పెంచారు. నేను Pushpa 2 సినిమాకి సంబంధించి టికెట్ రేట్లు పెంచినప్పుడు ఇదే చెప్పాను, బెనిఫిట్ షోలు మీరు ఎవరి కోసం వేస్తున్నారు? ఫ్యాన్స్ కోసం. ఒకప్పుడు ఫ్యాన్స్ కోసం ఈ బెనిఫిట్ షోలు ఫ్రీగా వేసేవాళ్ళు. బాహుబలి నేను ప్రసాద్ ల్యాబ్స్లో చూసా, ఫ్రీగా చూసా. అప్పుడు నేను 6 టీవీలో ఉండే, అంటే మా జర్నలిస్ట్ కొంతమందికి పిలిచారు, ఆ రకంగా వెళ్ళున్నాం. దాన్ని అప్పుడు సినిమాటోగ్రాఫర్ మన సెంథిల్ గారు బయట ఉన్నారు అని మెచ్చుకోవడం కూడా జరిగింది. సినిమా అద్భుతంగా కెమెరా పనితనం చూపేస్తారు అన్నట్టు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అంటే ఆ సినిమాకి పనిచేసినటువంటి వాళ్ళు ఒకరోజు డైరెక్టర్ తనకు తెలిసిన పిలిపించుకుంటారు, ఓ రోజు ప్రొడ్యూసర్, ఓ రోజు హీరో, ఓ రోజు కెమెరామెన్, ఇలా వాళ్ళు తెలిసిన పిలిపించుకుని సినిమా చూపిస్తారు వాళ్ళకి. దానివల్ల ఏంటంటే వీళ్ళు సినిమా ఎలా ఉంది ఏంటంటే పబ్లిసిటీ చేస్తారు, మౌత్ పబ్లిసిటీ అన్నట్టు. అలా మీరు ఫ్యాన్స్కి బెనిఫిట్ షోలు వేసి ఫ్రీగా చూపించాలి. మన పుష్ప అప్పుడు అదే అన్న, ఇప్పుడు కూడా అదే అన్న. కానీ ఆ రోజు ఫ్యాన్స్ దగ్గర డబ్బులు నొక్కేశారు, ఈ రోజు ఫ్యాన్స్ దగ్గర డబ్బులు నొక్కుతున్నారు. ఇది కూడా కరెక్ట్ కాదు. ఇక మన పవన్ కళ్యాణ్ నిన్న అన్నాడు, బెనిఫిట్ షోలు కావచ్చు, నార్మల్ టికెట్ రేట్లు ఏవైనా సరే కావచ్చు, టికెట్ రేట్లు పెంచితే ప్రతి రూపాయి మీద 18 పైసలు జిఎస్టీ గవర్నమెంట్కి వచ్చింది. ఓకే, వచ్చింది కరెక్టే. కానీ డిమాండ్ సప్లై, ఎస్ నేను కూడా అదే చెప్పాను, డిమాండ్ సప్లై ఓకే నిజమే. కానీ ఈ బెనిఫిట్ షోల పేరుతో మీరు ఎవరి జేబులకు చిల్లు పెడుతున్నారో ఒకసారి ఆలోచించుకోండి. ఫ్యాన్స్ని దేవుళ్ళు అంటారు, కానీ ఆ దేవుళ్ళ దగ్గర నుంచి మీరు డబ్బులు తీసుకుంటా ఉన్నారు. ఈ ఫ్యాన్స్ ఉన్నారు కదా, ఈ దేవుళ్ళు ఉన్నారు కదా, బెనిఫిట్ షోలో డబ్బులు పెట్టుకునే వాళ్ళు, వాళ్ళలో ఎక్కువ శాతం పేదలే ఉంటారు. మరలా నిజంగా పేదవాళ్ళే ఉంటారు. అవునా కదా? ఈ వీడియో చూస్తే మీరే చెప్పండి. సో అంతే, మేము వీడియో క్లోజ్ చేస్తున్నాం. ఇప్పుడున్నటువంటి హీరోలు కానీ రాజకీయ నాయకులు కానీ ఎవరైనా సరే, రాజకీయ నాయకులు అయితే ఓటర్లను దేవుళ్ళు అంటున్నారు, కానీ వారి నుంచే మొత్తం గుంజుతారు అన్ని రకాల ట్యాక్స్లని అవన్నీ ఇవన్నీ. అలాగే సినిమా ప్రేక్షకులు మా దేవుళ్ళు, ఫ్యాన్స్ నా దేవుళ్ళు అంటారు, చివరికి వాళ్ళ నుంచి మనం లాగుతూ ఉన్నారు బెనిఫిషియల్ అని అదే ఇదని. సో ఎవరైనా కానీ బెనిఫిట్ షోల పేరుతో అడ్డదిడ్డ టికెట్ రేట్లు పెంచి అభిమానుల దగ్గర నుంచి డబ్బులు లాక్కోవడం అంటే అది కరెక్ట్ అయితే కాదు. నిజంగా ఫ్యాన్స్ కోసం వేసే షోలు అంటే ఫ్రీగా వేసి చూపించండి. అది నిజంగా మీరు మీ అభిమానులకి, మీ ప్రేక్షకులకి ఇచ్చే గౌరవం.